నమస్కారం, Life Logic ఛానల్కి స్వాగతం. మనం దేవుణ్ణి కష్టాలు తీర్చమని మొక్కుతాం, అమ్మని ఆకలివేస్తే అన్నమడుగుతాం, స్నేహితులతో బాధలు పంచుకుంటాం. కాని ఇంట్లో ఒక మనిషి ఉంటాడు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మన భవిష్యత్తు కోసమే తన వర్తమానాన్ని తగలబెట్టుకుంటూ ఉంటాడు. ఆయన కళ్లలో ఎప్పుడైనా చూశారా? అందులో అలసట కనిపిస్తుంది, బాధ్యత కనిపిస్తుంది, కాని ఎప్పుడూ భయం కనిపించదు. ఎందుకంటే ఆయన భయపడితే కుటుంబం మొత్తం కూలిపోతుందని ఆయనకు తెలుసు. ఆయనే నాన్న. నాన్నంటే కేవలం ఏటీఎం మిషన్ కాదు, నాన్నంటే ఒక భావోద్వేగం, బయటపడని ఒక నిశ్శబ్ద సముద్రం. ఈరోజు ఆ సముద్రం లోతుల్లో ఏముందో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనందరి జీవితాల్లో నాన్న పాత్ర చాలా విచిత్రమైనది. అమ్మ ప్రేమ కంటికి కనిపిస్తుంది, స్పర్శలో తెలుస్తుంది. కాని నాన్న ప్రేమ ఆయన చేసే కష్టంలో దాగి ఉంటుంది. అది మనకర్థమయ్యే వయసు వచ్చేసరికి నాన్న నడుము వంగిపోయి ఉంటుంది. ఒక మధ్యతరగతి కుటుంబంలో నాన్న జీవితాన్ని దగ్గరగా గమనిస్తే అది ఒక ముళ్లబాటలా అనిపిస్తుంది. ఆయన రోజు ఎలా మొదలవుతుందో చూడండి. మనందరం ఇంకా నిద్రలో ఉండగానే ఆయన మెదడులో ఆలోచనలు మొదలవుతాయి. ఈ నెల కట్టాల్సిన ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి అద్దె, కిరాణా సరుకులు, ఇలా ఒక పెద్ద చిట్టా ఆయన కళ్ల ముందు తిరుగుతూ ఉంటుంది. ఆయన నిద్రలేచేది అలారం శబ్దంతో కాదు, బాధ్యత అనే బరువుతో. ఆయన ఆఫీస్కి వెళ్లే హడావిడిలో ఉంటాడు. టిఫిన్ సరిగ్గా తిన్నాడో లేదో మనకి మాత్రం జేబులో డబ్బులు పెట్టి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి బయలుదేరతాడు. ఆ ట్రాఫిక్లో, ఆ ఎండలో లేదా కిక్కిరిసిన బస్సులో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన మనసులో ఉండేది ఒక్కటే ఆలోచన, నా కుటుంబం బాగుండాలి. నాన్న కూడా ఒకప్పుడు మనలాంటి యువకుడే. ఆయనకి కలలు ఉండేవి. ప్రపంచాన్ని చుట్టాలి అనో, నచ్చిన బట్టలు వేసుకోవాలి అనో, స్నేహితులతో జల్సా చెయ్యాలి అనో కోరికలు ఉండేవి. కాని ఎప్పుడైతే ఆయన చేతిలో బిడ్డగా మనం పడ్డామో ఆ క్షణమే ఆయన తన కలలన్నింటినీ ఒక మూటగట్టి అటకమీద పడేశాడు. అప్పటి వరకు నాకోసమని బ్రతికిన మనిషి అప్పటి నుండి నా వాళ్లకోసమని బ్రతకడం మొదలుపెడతాడు. మీరు గమనించారా? పండగొస్తే మనకి కొత్త బట్టలు కొంటారు, అమ్మకి చీర కొంటారు. నాన్నని మీరు తీసుకోలేదా అని అడిగితే, నాకేం తక్కువ, పోయినసారి కొన్న చొక్కాలు ఇంకా కొత్తగానే ఉన్నాయి అని నవ్వుతూ దాటవేస్తారు. నిజానికి ఆయనకి బట్టలున్నాయని కాదు, ఆయన బట్టలు కొనుక్కుంటే ఆ నెల బడ్జెట్ ఎక్కడ తప్పుతుందో అనే భయం. తన కోరికలను చంపుకోవడం ఆయనకి అలవాటుగా మారిపోతుంది. ఎంతలా అంటే చివరికి తనకు ఏం కావాలో కూడా మర్చిపోయేంతగా. నాన్న పడే అతిపెద్ద కష్టం ఆర్థిక ఒత్తిడి. ఇది ఎవరికీ కనిపించని నరకం. ఆఫీసులో బాస్ తిట్టినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, ఆరోగ్యం సహకరించకపోయినా ఆయన ఆగిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన వెనుక నమ్మకంతో బ్రతుకుతున్న కుటుంబముంది. 1వ తారీఖు వస్తుందంటే చాలు, ఆయన గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. జీతం పడగానే అది మన చేతికి రాకముందే వేరే వాళ్లకి చెల్లించాల్సిన లిస్ట్ రెడీగా ఉంటుంది. అప్పులు తీర్చాలి, వడ్డీలు కట్టాలి. ఇవన్నీ చేస్తూ జేబులో మిగిలిన కొద్దిపాటి డబ్బుతోనే నెల మొత్తం ఇల్లు గడపాలి. ఈ లెక్కలు వేసుకుంటూ ఆయన ఎన్ని రాత్రులు నిద్రపోకుండా గడిపారో మనకి తెలియదు. మనం అడిగిన వస్తువు కొనివ్వలేనప్పుడు ఆయన పడే మథన ఎవరికీ కనిపించదు. డాడీ నాకు ఆ సైకిల్ కావాలి అని మనం అడిగినప్పుడు చూద్దాంలేరా అని ఆయన అన్నారంటే దాని అర్థం ఆయనకిష్టం లేదని కాదు, జేబులో డబ్బులేదని చెప్పలేక పడే ఆవేదన అది. ఒక మగవాడికి తన కుటుంబం అవసరాలు తీర్చలేకపోవటమనేది మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. ఆ బాధను దిగమింగుకుని మళ్లీ రేపటికోసం ఆయన నవ్వుతూ బయలుదేరుతాడు. నాన్నకి ఉన్న మరో పెద్ద శాపం ఒంటరితనం. అమ్మకి కష్టం వస్తే ఏడుస్తుంది, పిల్లల దగ్గర చెప్పుకుంటుంది. కాని నాన్న అలా చేయలేడు. సమాజం మగవాడికి ధైర్యమనే ముసుగు వేసింది. మగవాడు ఏడవకూడదు, మగవాడు బలహీనపడకూడదు అనే నియమాలు ఆయన నోరు కట్టేస్తాయి. ఆఫీస్లో జరిగిన అవమానాన్ని ఆయన భార్యతో చెప్పలేడు, చెబితే ఆమె భయపడుతుందని. పిల్లలతో పంచుకోలేడు, వాళ్లకి అర్థం కాదని. స్నేహితులతో చెప్పలేడు, వాళ్ల ముందు చులకన అవుతానని. ఇలా తనలో తానే కుమిలిపోతూ ఒక ఒంటరి దీపంలా వెలుగుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ ఉన్నా కూడా ఆయన తన సమస్యలతో ఒంటరిగానే పోరాడుతాడు. బాల్కనీలోనో వరండాలోనో కుర్చీ వేసుకుని ఆయన శూన్యంలోకి చూస్తున్నప్పుడు ఆయన మనసులో ఎంత అలజడి ఉందో ఎవరూ ఊహించలేరు. ఆయన మౌనం వెనుక ఉన్నది అహంకారం కాదు, అలసట. జీవితంతో పోరాడి పోరాడి అలసిపోయిన నిస్సహాయత. పిల్లలుగా మనం నాన్నని చాలాసార్లు తప్పుగా అర్థం చేసుకుంటాం. ఆయన మనతో సరిగ్గా మాట్లాడటం లేదని, ఎప్పుడూ చదువు గురించే అడుగుతారని, స్ట్రిక్ట్గా ఉంటారని మనం కంప్లైంట్ చేస్తాం. కాని ఆయన ఎందుకలా ఉంటారో ఎప్పుడైనా ఆలోచించారా? ఆయనకి బయట ప్రపంచం ఎంత క్రూరంగా ఉంటుందో తెలుసు. తను పడ్డ కష్టాలు తన పిల్లలు పడకూడదు అనే ఒకే ఒక్క తపన ఆయనలో ఉంటుంది. ఆయన ప్రేమ మాటల్లో ఉండదు, చేతల్లో ఉంటుంది. రాత్రి మనం పడుకున్నాక ఫ్యాన్ వేగం పెంచడంలోనో, బండిలో పెట్రోల్ కొట్టించడంలోనో, పాడైన మన చెప్పులు కుట్టించడంలోనో ఆయన ప్రేమ కనిపిస్తుంది. కానీ మనం సినిమాటిక్ ప్రేమను ఆశిస్తాం, నాన్న రియలిస్టిక్ ప్రేమను అందిస్తారు. అందుకే చాలాసార్లు నాన్న విలన్లా కనిపిస్తాడు. డబ్బు చెట్టుకి కాయడం లేదు అని ఆయన అరిచినప్పుడు మనకి కోపం వస్తుంది. కాని ఆ డబ్బు సంపాదించడానికి ఆయన ఎన్ని చెమట చుక్కలు రల్చారో మనకి తెలీదు. ఆయన కోపం వెనుక భయం ఉంది. మనం ఎక్కడ దారి తప్పుతామో, ఎక్కడ భవిష్యత్తులో కష్టపడతామో అనే భయం ఆయన చేత అలా మాట్లాడిస్తుంది. వయసు పెరిగే కొద్దీ నాన్నలో వచ్చే మార్పులు చూస్తే గుండె బరువెక్కుతుంది. ఒకప్పుడు మనల్ని భుజాలమీద ఎక్కించుకుని తిప్పిన ఆ మనిషి ఇప్పుడు చిన్న బరువు ఎత్తడానికి కూడా ఆయాసపడుతుంటాడు. ఆయన జుట్టు రంగు మారుతుంది, కళ్లద్దాల పవర్ పెరుగుతుంది, నడకలో వేగం తగ్గుతుంది. కాని బాధ్యత మాత్రం తగ్గదు. పిల్లలు సెట్లయ్యేదాకా, వాళ్ల పెళ్లిళ్లయ్యేదాకా ఆయనకి విశ్రాంతి లేదు. రిటైర్మెంట్ వచ్చినా కూడా ఎక్కడో ఒకచోట చిన్న పని చూసుకుని పిల్లలకి భారం కాకూడదు అని తప్పించే ఆత్మాభిమానం ఆయనది. ఆసుపత్రికి వెళదామంటే నాకేం కాలేదు, చిన్న జ్వరమే కదా అని మొండికేస్తారు. ఎందుకంటే ఆసుపత్రికి ఖర్చు పెడితే ఇంట్లో ఏ అవసరం ఆగిపోతుందో అని ఆయన బెంగ.
తన శరీరాన్ని ఒక యంత్రంలా వాడుకుంటూ అది పాడైపోతున్నా పట్టించుకోకుండా చివరి శ్వాస వరకు కుటుంబం కోసమే బ్రతికే ఏకైక జీవి నాన్న. సమాజం కూడా నాన్న త్యాగాన్ని పెద్దగా గుర్తించదు. అమ్మ గొప్పతనం గురించి ఎన్నో పాటలు, ఎన్నో సినిమాలు వచ్చాయి. కానీ నాన్న కష్టం గురించి ఎవరూ పెద్దగా మాట్లాడరు. ఆయన సంపాదించినంతకాలం ఆయన గ్రేట్, సంపాదన ఆగిపోతే ఆయనొక భారం. ఇది చాలా ఇళ్లల్లో జరుగుతున్న చేదు నిజం. ఆయన చేతులు వణికిపోతున్నప్పుడు, ఆయన మాట తడబడుతున్నప్పుడు మనమిచ్చే చిన్న చూపు ఆయన గుండెను ఎంత గాయం చేస్తుందో తెలుసా? మీకేం తెలియదు నాన్నా, మీరు ఊరుకోండి అని మనం అనేసిన ఆ ఒక్క మాట ఆయన అనుభవాన్ని, ఆయన పడ్డ శ్రమను అవమానించినట్టే. ఆయనకి కావాల్సింది మన డబ్బు కాదు, కొంచెం గౌరవం, కొంచెం ప్రేమ, కాసేపు పక్కన కూర్చుని మాట్లాడే సమయం. నాన్న అనే వృక్షం నీడలో ఉన్నంతవరకు మనకి ఎండ దెబ్బ తెలియదు. ఆ చెట్టు కూలిపోయాకే ఆ ఎండ ఎంత చురుగ్గా ఉంటుందో, బాధ్యతలు ఎంత బరువుగా ఉంటాయో అర్థమవుతుంది. అప్పుడు మనం నాన్నని వెతుక్కుంటాం, కాని అప్పటికే కాలం మించిపోతుంది. ఆయన ఉన్నప్పుడే ఆయన విలువను గుర్తించడం మనం చేయగలిగిన అతిపెద్ద పని. ఆయన మౌనాన్ని అర్థం చేసుకోండి. ఆయన కోపాన్ని ప్రేమగా చూడండి. ఆఫీస్ నుండి రాగానే ఆయన చేతిలోని సంచిని అందుకోవడం కాదు, ఆయన మొహంలోకి చూసి నవ్వండి. మీ భవిష్యత్తు కోసం తన వర్తమానాన్ని, తన ఆరోగ్యాన్ని, తన సంతోషాన్ని పణంగా పెట్టిన ఆ మనిషికి మనం తిరిగి ఇవ్వగలిగింది కేవలం కృతజ్ఞత మాత్రమే. నాన్నని ప్రేమించడమంటే ఆయనతో సెల్ఫీలు దిగడం కాదు, ఆయన కష్టాన్ని గౌరవించడం. ఆయన తలదించుకునే పని చేయకపోవడమే ఆయనకి మనమిచ్చే నిజమైన బహుమతి. ఈ వీడియో చూశాక ఒక్కసారి మీ నాన్నని చూడండి. ఆయన పడిన కష్టం, ఆ అలసిన కళ్లలో మీకొక మహాకావ్యం కనిపిస్తుంది. ఏమీ ఆశించకుండా, ఎప్పుడూ ఫిర్యాదు చేయకుండా, నిశ్శబ్దంగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్న ఆ యోధుడికి మనసులోనే ఒక నమస్కారం చేసుకోండి. వీలైతే ఈరోజే ఆయనతో కాసేపు మాట్లాడండి. ఆయన భుజం మీద చెయ్యి వేసి, నేను ఉన్నాను నాన్నా అని చెప్పండి. ఆ ఒక్క మాట ఆయనకి కొండంత బలాన్నిస్తుంది. నాన్నంటే ఒక నమ్మకం, నాన్నంటే ఒక ధైర్యం. ఆ ధైర్యాన్ని కాపాడుకుందాం. నాన్నంటే కేవలం గతం కాదు, మన భవిష్యత్తుకి వేసిన పునాది రాయి. అది భూమిలోపల ఉండి భారాన్ని మోస్తుంది కాబట్టే పైన మనం ఇంత దర్జాగా బ్రతకగలుగుతున్నాం. మనం చిన్నప్పుడు నడవలేక తడబడినప్పుడు ఆయన తన వేలు అందించి మనల్ని నడిపించారు. ఇప్పుడు వృద్ధాప్యంలో ఆయన అడుగులు తడబడుతున్నప్పుడు మనం ఆయన చెయ్యి వదిలేయకూడదు. ఈ సమయంలో ఆయనకి కావాల్సింది మీ ఆస్తిపాస్తులు కాదు, నువ్వు తిన్నావా నాన్నా, మందులు వేసుకున్నావా అని అడిగే ఒక చిన్న ప్రశ్న. ఆ ప్రశ్నలో ఉన్న ఆప్యాయత ఆయనకి 1000 ఏనుగుల బలాన్నిస్తుంది. ఆయన మనకి ఆస్తిగా కోట్లివ్వకపోవచ్చు, కాని సమాజంలో ఎలా తలెత్తుకు బ్రతకాలో నేర్పించిన విలువలే ఆయన ఇచ్చిన నిజమైన ఆస్తి. చాలామంది నాన్నలు తమ బాధని, ప్రేమను చివరి వరకు బయటపెట్టరు. గుండెల్లో దాచుకుని మౌనంగానే వెళ్ళిపోతారు. కాని మనం అర్థం చేసుకోవాలి, ఆయన మనల్ని భుజాలమీద ఎక్కించుకుని ఈ లోకాన్ని చూపించారు. ఇప్పుడు మనం ఆయనని గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి. రేపు ఆయన లేనప్పుడు ఆయన ఫోటోకి దండవేసి ఏడ్చేకంటే ఉన్నప్పుడు ఆయన మొహంలో చిరునవ్వుని చూడటం ముఖ్యం. కాలం ఎవరికోసమూ ఆగదు. నాన్న అనే ఆ పెద్ద దిక్కు ఎప్పటికీ మనతో ఉండదు.
ఆ వృక్షం ఉన్నప్పుడే ఆ నీడని ఆస్వాదించండి, ఆశ్రయించండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎవరైనా మన పతనాన్ని కోరుకోవచ్చు. కాని మనం తనకంటే గొప్ప స్థాయికి వెళ్లాలని, తనకంటే ఎక్కువ పేరు తెచ్చుకోవాలని కోరుకునే ఏకైక వ్యక్తి నాన్న మాత్రమే. మనం గెలిస్తే ఆయన గెలిచినట్టే, మనం ఓడిపోతే ఆయన ఓడిపోయినట్టే. అందుకే జీవితమనే ఈ పరుగుపందెంలో కాసేపు ఆగి వెనక్కి తిరిగి చూడండి. అక్కడ మీకోసం అలసిన కళ్లతో ఆశగా ఎదుర్చూస్తున్న ఆ మనిషికి దగ్గరవ్వండి. ఆయన త్యాగానికి మనం తిరిగి ఇవ్వగలిగేది ప్రేమే. నాన్నని ప్రేమిద్దాం, గౌరవిద్దాం. ఎందుకంటే నాన్న ఉన్న ఇల్లు ఒక దేవాలయం, నాన్నలేని ఇల్లు దీపంలేని గర్భగుడి. ఆ దేవాలయాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. All the best. జై హింద్.